Hi friends, welcome back to KG20 Creative world. ఈరోజైతే బిగ్ బాస్ నుంచి అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చింది. అండ్ ఆ అప్డేట్ గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ అప్డేట్ గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe to KG20 Creative World. Telugu Bigg Boss ఇప్పటి వరకు అయితే 8 సీజన్స్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది. అండ్ ఇప్పుడైతే లేటెస్ట్గా బిగ్ బాస్ 9 సీజన్ అయితే స్టార్ట్ అవ్వబోతుంది. అండ్ ఈ సీజన్ గురించి లేటెస్ట్గా ప్రోమో అయితే వచ్చింది. అండ్ ఇందులో కూడా నాగార్జున గారే హోస్ట్గా చేస్తున్నారు. బిగ్ బాస్ 9, ఈ బిగ్ బాస్ 9లో ఎవరిని అండ్ పార్టిసిపేట్గా హౌస్ మేట్స్గా ఎవరిని తీసుకుంటారని చాలా ఆతృతగా అయితే ఉంది. కానీ ఇప్పుడైతే బిగ్ బాస్ 9కి అయితే సెలబ్రిటీస్ కారు, ఎవరు సెలబ్రిటీస్ కారు. కొత్తగా ఒక మైండ్ దిమ్మ తిరిగే ఒక అప్డేట్ అయితే వచ్చింది. అండ్ ఆ అప్డేట్ ఏంటంటే బిగ్ బాస్ 9లో పార్టిసిపేట్ చేయడానికి, బిగ్ బాస్ 9లో పార్టిసిపేట్ చేయాలంటే మీరు కూడా చేయొచ్చు. అండ్ బిగ్ బాస్ 9లో మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. అవునండి, ఇది నిజమే. బిగ్ బాస్ 9లో మీరు కూడా హౌస్మేట్గా పార్టిసిపేట్ చేసే అవకాశం అయితే వచ్చింది. అండ్ ఈరోజు అయితే అఫీషియల్గా ఇప్పుడే అప్డేట్ అయితే వచ్చింది. బిగ్ బాస్ టీం నుంచి అఫీషియల్ అప్డేట్ అయితే ఇప్పుడు వచ్చింది. ఇంతకీ ఎలా మనం హౌస్మేట్గా పార్టిసిపేట్ చేయడానికి అర్హతలు ఏంటి అని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అండ్ బిగ్ బాస్ 9లో పార్టిసిపేట్ చేయడానికి మనం ఒక 3 మినిట్స్ వీడియో అయితే చేసి వాళ్ళకి పంపించాలి. అండ్ ఈ వీడియోలో మనం బిగ్ బాస్ 9లోకి మనం వెళ్ళడానికి రీజన్ ఏంటి, ఎందుకు మనం బిగ్ బాస్ 9లోకి వెళ్ళాలనుకుంటున్నాం అనే రీజన్ అయితే మనం అందులో ఆ రీజన్ చెప్పి, ఆ రీజన్ అయితే ఎందుకు మనం పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాం అనే రీజన్ అయితే మనం చెప్పి ఒక 3 మినిట్స్ వీడియోనైతే వీడియో ఉండాలి. అది కూడా 50 MBలో అయితే ఉండాలి. అండ్ ఆ 3 మినిట్స్ వీడియోను బిగ్ బాస్ వెబ్సైట్ అయితే పంపించాలి. అండ్ బిగ్ బాస్ వెబ్సైట్ వచ్చేసి bb9.jiostar.com. ఈ వెబ్సైట్ని అయితే నోట్ చేసుకోండి. అండ్ ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అండ్ మీ పేరు అండ్ మీ మొబైల్ నెంబర్, మీ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసి అండ్ మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీని కూడా ఎంటర్ చేయాలి. అక్కడే కిందికి స్క్రోల్ చేస్తే కింద మనకు వీడియో ఫైల్ని అయితే సబ్మిట్ చేయాలి. అలాగే కింద యాక్సెప్ట్ చేసి వారి కండిషన్స్ కానీ మనం యాక్సెప్ట్ చేసుకోవాలి, అగ్రీ చేయాలి. అగ్రీ చేసి సబ్మిట్ చేయాలి. ఇంతేనండి, సింపుల్, చాలా సింపుల్. బిగ్ బాస్లో మీరు లక్కీ అయితే తప్పకుండా మీరే హౌస్మేట్ కావచ్చు. అండ్ ఈ చక్కటి మంచి అవకాశాన్ని ఎవరు వదులుకోకండి.
ఈ అవకాశాన్ని మీరందరూ యూజ్ చేసుకోండి. అండ్ తప్పకుండా వెంటనే మీలో ఎవరికి బిగ్ బాస్ అంటే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి ఇది ఒక మంచి సువర్ణ అవకాశం అని చెప్పాలి. అండ్ నాకు కూడా బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేయడం చాలా ఇష్టం. బిగ్ బాస్లో ఒక హౌస్మేట్గా పార్టిసిపేట్ చేయాలని నాకు చాలా కోరిక. అండ్ నేను కూడా ఇప్పుడే సబ్మిట్ చేశాను. అండ్ ఒక 3 మినిట్స్ వీడియో చేసి అండ్ వాళ్ళకి సబ్మిట్ చేశాను వెబ్సైట్లో. అండ్ బిగ్ బాస్ అఫీషియల్ వెబ్సైట్లో అయితే మనం ఈ వీడియో అండ్ మన డీటెయిల్స్ అయితే సబ్మిట్ చేయాలి. నేనైతే చేశాను. మీలో ఎంతమంది సబ్మిట్ చేస్తున్నారు? అండ్ ఆ హౌస్ మేట్స్ నేను కావచ్చు అండ్ మీరు కూడా కావచ్చు. అండ్ తప్పకుండా అయితే ఈ ఆపర్చునిటీ అయితే ఎవరు వదులుకోకండి. అండ్ వస్తుందో లేదో మనకు తెలియదు, మనమైతే ప్రయత్నం చేయాలి. అండ్ బిగ్ బాస్ హౌస్ మేట్ అవుతామో లేదో మనకు తెలియదు, కానీ మనమైతే ఖచ్చితంగా ప్రయత్నించాలి. అండ్ ప్రయత్నంతోనే మన మొదటి అడుగు ఫలిస్తున్నాం. సక్సెస్ అవుతామో లేదో అండ్ దాంట్లోకి మన హౌస్మేట్గా పార్టిసిపేట్ అవుతామో లేదో ముందు అయితే మనం ప్రయత్నించాలి. తప్పకుండా మీరందరూ ఈ ఆపర్చునిటీ కోసం అటెంప్ట్ అయితే చేయండి. తర్వాత దేవుని దయ అండ్ హౌస్మేట్ అయితే అవుతాం, లేకపోతే లేదు. ఖచ్చితంగా అయితే ముందు పార్టిసిపేట్ చేయడానికి ఒక వీడియో అయితే ఆ వీడియో అయితే సబ్మిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బిగ్ బాస్ 9లోకి ఎలా వెళ్ళాలో అండ్ బిగ్ బాస్ 9లోకి ఎలా పార్టిసిపేట్ అవ్వాలో మీకు అర్థమైంది అనుకుంటా. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కొట్టి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. And keep watching KG20 Creative World. Do subscribe and bye bye. ఇంకో వీడియోలో మంచి వీడియోలో కలుసుకుందాం. Bye bye.